ప్రపంచంలో చాలా కష్టమైనటువంటి ఉపదేశం ఏంటంటే పేర్లు పెట్టడం. పొరపాటున కానీ పేరు తేడా వచ్చిందంటే మీ పాస్టర్ గారు సరైన పాస్టర్ అమ్మ సరైన పేర్లు పెట్టారు. వాక్యానుసారమైన పేర్లు చాలా ప్రాముఖ్యం. చెల్లి పాపం అనిల్ కూడా చాలా వెయిట్ చేస్తున్నారు, అన్న మొదటి బాబుకి మంచి పేరు పెట్టారు ఆశీర్వర్ధన్ అని, మరి ఈ రెండో వాడికి ఏ పేరు పెడతారో ఏటో. పేర్లు పెట్టేటప్పుడు దేవుడు చాలా శ్రద్ధ తీసుకున్నాడు. పేరు సామాన్యమైనది కాదు. ఇందాక నాన్నగారు ఒక మాట జ్ఞాపకం చేశారు, పరిమళ సుగంధముల కంటే మంచి పేరు మేలంట. మంచి పేరు, ఎప్పుడైనా పేరు చాలా మంచి పేరు ఉంటుంది. సేవకుడు మంచి పేరు పెడతాడు దేవుని దగ్గర అడిగి. దేవుడు బయలుపరిచినటువంటి పేరుని సంఘము ఎదుట, జీవము గల దేవుని ఎదుట ఆ పేరుని ప్రకటించినప్పుడు అది మంచి పేరుగా పరిగణించాలంటే ఆ పేరుకు తగ్గ గుణాలని ఆ పేరులో కనబడాలి. అప్పుడు అది చాలా మంచి పేరు అవుతుంది. మొదటి సమూయేలు గ్రంథం 25:25 వచనములో ఒక చక్కటి మాట ఉంటుంది, చదివి పెట్టండి. మొదటి సమూయేలు గ్రంథం, బైబిల్ తీయండి. మొదటి సమూయేలు 25:25 వచనం.
నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలును
నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు.
లక్ష్య పెట్టవద్దు. అతని పేరు
చూడండి, అతని పేరు
అతని గుణములను సూచించుచున్నది.
ఎప్పుడైనా గుర్తుంచుకోనండి, ఎప్పుడైనా ఒక వ్యక్తికి పేరు పెట్టామంటే ఖచ్చితంగా ఆ పేరుకు తగ్గ గుణాలు ఉంటేనే ఆ పేరు పెట్టడానికి సార్థకమవుతుంది. పేరు ఒకటి ఊరొకటి ఉండకూడదు. కాబట్టి పేరుకు తగ్గ జీవితం ఉంటేనే అప్పుడు ఆ పేరు మార్చడంలో దేవునికి ఘనత వస్తుంది. ప్రభా, ఆశీర్వర్ధన్ పేరు పెట్టినప్పుడు చక్కగా మంచి పేరు నాకు అనుగ్రహించావు. మరి మా మందిరంలో చాలామంది నాకు పెళ్ళి అదటి పేరుల పేరయ్య అని పేరు వచ్చింది. ఆ పేరు మాత్రం చాలా చక్కగా ఉండాలి ప్రభా. అదేవిధంగా చాలా పెళ్ళిళ్ళు చేసినప్పుడు పెళ్ళిళ్ళు పేరయ్య అని పేరు వచ్చింది. కాబట్టి ఈ పేర్లు నామకార్థంగా కాకుండా దాన్ని ప్రభా బిడ్డలకి మంచి పేరు పెట్టడానికి కృప అనుగ్రహించని ప్రభు దగ్గర నేను అడిగి పొందుకున్న పేరు ఇది. పిల్లల్ని కొంచెం సైలెంట్గా ఉంచున్నానా?
కొంచెం సైలెంట్గా ఉండాలి, డిస్టర్బ్ అవ్వకూడదు. ఏంటి పేరు పెట్టాలి ప్రభు అంటే, దేవుడు నాకు అనుగ్రహించినటువంటి ఒక వచనం మీకు జ్ఞాపకం చేస్తాను. మార్కు సువార్త 12వ అధ్యాయం. మార్కు సువార్త 12వ అధ్యాయము 30 వచనం చదివి పెట్టండి.
నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ వివేకముతోను,
నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ వివేకముతోను, నీ పూర్ణ బలముతోను
నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననేది
నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనే అనునది ప్రధానమైన ఆజ్ఞ.
ప్రధానమైన ఆజ్ఞ.
మీకేమైనా పేరు కనబడింది ఇందులోని? ప్రేమ. సరే, నేను చెప్తాను, చాలా జాగ్రత్తగా ఆలకించండి. దేవుడు కొన్ని మాటలు సేవకుడు ప్రార్థన చేసి అడిగిన తర్వాత దేవుడు ఆ వాక్యం ద్వారా ఎన్నో పేర్లు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రభా, ఇందులో నేను ఏం పేరు సెలెక్ట్ చేయాలి, ఇందులో నేను ఏ రకంగా పెట్టాలి పేరు అనేటప్పుడు దేవుడు నాకు కొన్ని వచనాలు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇందులో నీవు నీ పూర్ణ హృదయముతో పక్కకు తీసేయమన్నాడు. రెండవది, నీ పూర్ణ ఆత్మతో పక్కన తీసేయమన్నాడు. నీ పూర్ణ బలమును పక్క తీసేయమన్నాడు. కానీ ఒక్కటి మాత్రం ఉంచమన్నాడు. మన మందిరంలో ఉన్న వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే టక్కమని ఎలాగంటే క్యాచ్ చేస్తారు. హింటే దొరకదు, కానీ దొరికితే మాత్రం చాలా చక్క. పూర్ణ వివేక్ అనేటువంటి పేరు జ్ఞాపకం చేశాడు. వివేకము, తెలుగులో వివేకము అంటారు కాబట్టి దానిని స్టైలిష్గా, ఎందుకు స్టైల్గా ఉండాలంటే పేరు ఎప్పుడు స్టైల్గా ఉండాలి. ఉదాహరణకి ఎలా చెప్తానంటే, ఒరే దానియేలు అంటే బాగోదు, హే డానియల్ అంటే ఎలాగుంది, బాగుందా లేదా? అలా మాట. ఇప్పుడు చూడండి, యెహోషువా అని పిలిదనే జాషువా అంటే ఎలా ఉంది, చాలా బాగుంటుంది. కాబట్టి ఈ బిడ్డడికి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి పేరు వివేక్. పూర్ణ వివేక్ అని పెట్టను, ఎందుకంటే అది దేవుడికి సంబంధించింది. అర్థమవుతుంది నేను చెప్పాను? నానా, నీ కుమారుడు పేరేంటి? వివేక్. అన్న ఒకటిట్ట, మరి వీళ్ళకి రెండు కలిపి పెట్టావు కదా, ఏంటి ఆషేర్ వర్ధన్, మరి వీడికి రెండు కలట. అప్పుడు చెప్పినాను వివేకవర్ధన. అది మీ తెలివి తగలెట్టినట్టుంది ఇక్కడ. ఇప్పుడే పొగిడాను మిమ్మల్ని, చాలా బాగా జ్ఞాపకం చేస్తారని. ఇప్పుడు చెప్తాను రండి. ఆ మాటలోని నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో. అక్కడ ఒక మాట రాయబడింది, నీ దేవుడైన ప్రభువును ప్రేమించడం. ప్రభువా, వివేకము మాకు అనుగ్రహించినందుకు, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను ప్రేమించాలి కదా. ఎవరిని ప్రేమించాలంటే ఆ పిల్లని పట్టుకోండి అమ్మా, అట్లా కథలు మాకు ఉండండి, వాక్యం మీద దృష్టి ఉండాలి. రైట్. నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలి. బైబిల్లో ఒకే ఒక ప్రవక్తకి నీ ప్రభువైన దేవుడు అని అర్థం ఇచ్చేటటువంటి ఒకే ఒక ప్రవక్త ఉన్నాడు బైబిల్లో. ఆ ప్రవక్త పేరు ఏమిటంటే, ఆ రెండు చూడండి, ఆ ప్రవక్త పేరులోనే నీ ప్రభువైన దేవుడు అనేటువంటి పేరు వస్తుంది. చెప్తారా ఎవరో? అంత తెలిస్తే ఇంకెందుకన్నా? ప్రవక్తని అందుకే చెప్పాను, హింట్ కూడా ఇచ్చాను. ఒకే ఒక ప్రవక్త, ఆయన పేరే జోయల్. ఇప్పుడు చెప్పండి, రెండు కలిపి పెట్టండి, బాగుందా బాగాలేదా చెప్పండి. ఆషేర్ వర్ధన్ వివేక్ జోయల్. నీ ప్రభువైన దేవుడు అంటే వివేక్ జోయల్. యోవేలు ప్రవక్త హోషేయ తర్వాత ఉంటుంది. ఆ యోవేలు అనే ప్రవక్తకి అర్థం ఏంటంటే నీ ప్రభువైన దేవుడు, యెహోవాయే దేవుడు, నీ ప్రభువే దేవుడు, యేసే దేవుడు, ప్రభువే దేవుడు అనేటువంటి అర్థాన్ని ఇచ్చేటటువంటి ఒకే ఒక ప్రవక్త యొక్క పేరు జోయల్. కాబట్టి ఇక నుంచి ఈ చిన్న బిడ్డకి సంఘము తరపున ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఆయనకి ఏమని ప్రతిష్ఠిస్తున్నామంటే వివేక్ జోయల్. ఏంటంటే నేను పేరు చెప్పాను, దాని కొరకు మూడు వివరణ ఇస్తాను. వివరణ ఇచ్చి మన టైంలో నేను ముగిస్తాను. వివేక్ జోయల్ అని ఉంది కదా, నేను మూడు ప్రశ్నలు తల్లిదండ్రులారా మీరు చాలా జాగ్రత్త ఆలకించాలి, అందరికీ ఉపయోగం. వివేక్ జోయల్ అనేటువంటి పేరులో అసలు వివేకం అంటే ఏంటి? అర్థమైంది నేను చెప్పిన మాట? వివేకము మీరు ఎవరైనా చెప్తే ఈరోజు వారికి ఒక అద్భుతమైన బహుమతి ఇస్తాను. నాకు బైబిల్ ఆధారంగా చెప్పాలి. వివేకం అంటే అదన్నా ఇదన్నా అని మనం చెప్పకూడదు, చెప్పాలి వివేకం అంటే ఏంటి అర్థం అంత చెప్తారా? నేను మీకు కొన్ని ప్రశ్నలు ఇట్లా, వివేక్ అంటే ఏంటి, వివేకము ఎలా కలుగుతుంది, మనము వివేకము కలిగిన వారమా కాదా? మూడు ప్రశ్నలు. ఏంటన్నా వివేకం అంటే? అమ్మ పిల్లలతో తర్వాత మాట్లాడుదురు. పేరు చాలా జాగ్రత్త, ఆ పేరును బట్టే వాక్యం ఉంటుంది ఎప్పుడును. మొదటి మాట ఏంటన్నాను? వివేకం అంటే అసలు వివేక్ అంటే అర్థం ఏంటి? రెండోది అసలు వివేకం అనేది ఎలా కలుగుతుంది మనకి? మూడోది మనం వివేకము కలిగిన వారమా కాదా? నేను వాక్యంలో చూపిస్తాను, సమయం లేదు కాబట్టి రండి. మొదటిది అసలు వివేక్ అంటే అర్థం ఏమిటి?
సామెతల గ్రంథం, దానికంటే ముందుగా యోబు గ్రంథం 28వ అధ్యాయం 28వ వచనం చదవండి. యోబు గ్రంథం 28:28. మరియు
యెహోవాయందలి
యెహోవాయందు భయభక్తులే జ్ఞానమంట. చదవండి.
దుష్టత్వము విడుచుటయే
దుష్టత్వమును విడిచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను.
వివేకమనియు
ఎవరిచ్చారు నరులకు? నరులకంటే దేవుడు. నరులైన మనలకి ఆ రెండిటికి డిఫరెన్స్ ఎవరికి తెలీదు, ఒక దేవుడు బయలుపరిస్తే తప్ప. ఇప్పుడు చెప్పండి, నీ కుమారుడికి వివేకం అని పేరు ఎందుకు పెట్టామంటే చెప్పండి, దుష్టత్వమును విడిచుటయే వివేక్. చాలా చాలా ప్రాముఖ్యం. అంత ఈజీ కాదు దుష్టత్వాన్ని విడిచిపెట్టడం అంటే. వివేక్ అంటే అర్థం ఏంటంటే దుష్టత్వమును విడిచిపెట్టి ఉండడం, పాపాన్ని విడిచిపెట్టి ఉండడం, దుష్టుని యొక్క తత్వము, దుష్టుని యొక్క ప్రవర్తన విడిచిపెట్టి ఉండడమే వివేక్ అనే దానికి అర్థం. ఒకటికి ప్రశ్నకి సమాధానం వచ్చింది, ఇక్కడతో నేను ఆపుతున్నాను. రెండోది, అసలు వివేకం ఎలా కలుగుతుంది? చాలా చాలా అన్న బాగానే ఉంది, ఇంతకీ వివేకం అనేది ఎలాగ మనకు కలుగుతుంది? రెండో ప్రశ్నకి సమాధానం చూస్తాం. వివేకం అనేది ఎలాగా కలుగుతుంది? కీర్తనల గ్రంథం 119 104వ వచనం చదివి పెట్టండి. 119 104.
ఉపదేశము వలన
మీరు ఆగండి, ఇంతకీ మీరు రాసుకున్నారా తల్లిదండ్రులారా? మీ ఇద్దరిలో ఎవరైనా ఒక్కరైనా రాసినారా? ఎందుకు దీనికి నేను చెప్పింది ఎందుకు చెప్తున్నాను అసలు? ఎవరైనా రాస్తే తర్వాత తనకి నోట్స్ ఇవ్వండి. రండి, 119వ కీర్తన 104వ వచనం చదవండి.
ఉపదేశము వలన
నీ ఉపదేశము వలన, ఇప్పుడు చెప్పండి, వివేకము కలగాలంటే ఇంతకీ ఉపదేశం ఏంటో?
నాకు వివేకము కలిగెను. ఉపదేశము దేవుని ఉపదేశం
దేవుని ఉపదేశం అంటే ఏంటి?
వాక్యము, ఆయన వాక్యం.
ఆ పిల్లని కొంచెం బయటకు తీసుకెళ్ళండి నాన్న, కొంచెం మైండ్ డైవర్ట్ అయిపోతుంది. ఆవిడ అన్ని కీర్తనలు అన్ని పాటలు ఇప్పుడే పాడేస్తుంది ఆవిడ. రెండోది, ఒక వ్యక్తికి వివేకము ఎలా కలుగుతుందంటే దేవుని యొక్క ఉపదేశము. ఉపదేశం అంటే దేవుని యొక్క వాక్యము ద్వారా తప్ప ఏ వ్యక్తికి కూడా వివేకము, బుద్ధి, జ్ఞానము ఏవి తెలివి ఎవ్వరికి రాదు. మనకి బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది, వివేకం ఉంది, అన్నీ ఉన్నాయి అనుకుంటాం, ఎవ్వరికి ఉండదు. దేవుని వాక్యము తెలిసిన వాడికే వివేకం ఉంటుంది.
మీకు అర్థమైంది నేను చెప్పిన మాట? కాబట్టి మొదటిది వివేకం అంటే అర్థం ఏంటి? దుష్టత్వము నుండి విడిచటము. దుష్టత్వాన్ని ఎలా విడిచిపెడతామంటే దేవుని యొక్క వాక్యము వినుట ద్వారా, గైకొనుట ద్వారా, అనుసరించుట ద్వారా. ఉపదేశం. రెండు అయిపోయే ప్రశ్నలకి మూడో సమాధానం చెప్పి నేను ముగిస్తాను. ఎంతకీ మనము వివేకవంతులమా కాదా? ఈ 5 గుణాలు ఎవరిలో ఉంటాయో వాళ్ళే వివేకవంతులు. ఉన్నాయో లేవో చిన్న యాసిడ్ టెస్ట్ చేస్తాను. ఓకే, నెంబర్ 1 రండి, కీర్తనల గ్రంథం 14వ అధ్యాయం 2వ వచనం. కీర్తనల గ్రంథం 14వ అధ్యాయము 2వ వచనం.
వివేకము కలిగి వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని
గట్టి చదువు నాన్న. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని.
యెహోవా ఆకాశము నుండి చూచి
వివేకము కలిగిన వారు అంటున్నా ఎవరు చూస్తున్నారు?
దేవుని
సాక్షాత్తు దేవుని యొక్క కళ్ళు ప్రపంచంలో ఉన్న మనుషులందరికంటే ఒకే ఒకరి మీద ఉంటుంది.
వెదుకువారు.
దేవుని వెదుకువారు ఎవరటాలు? వివేకము కల వివేక్ అనేటువంటి నీ కుమారుడు ఏమి వెతకాలా? దేవుణ్ణి వెతకాలి. ఇప్పుడు నువ్వు ఉదయాన్నే లేచి మమ్మీ ఎక్కడున్నావు, డాడీ ఎక్కడున్నావు కాదు, ఎప్పుడట నీ కుమారుని దేవుణ్ణి వెతికించడం నేర్పించాలి. మొదటి మాటకి సమాధానం. ఒక లక్షణం, మనం వివేకవంతులమా కాదనడానికి మనం దేవుని వెతుకుతున్నామా లేదా మీకే తెలియను. రెండవది కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం, క్షమించండి, ఎఫెసీయులు రాసిన గ్రంథం 5:17, ఎఫెసీ 5:17 త్వరగా చదవాలి.
ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం
ఇందు నిమిత్తం అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తము.
ఏమిటో గ్రహించుకొనుడి.
ఇప్పుడు చెప్పండి, అవివేకులు కాక దేవుని యొక్క చిత్తము ఏమిటో అంటే ఇప్పుడు అర్థం ఏంటి?
గ్రహించుకొనుడి.
అవివేకులు దేవుని చిత్తాన్ని గ్రహిస్తారా, గ్రహించరా? గ్రహించరు అవివేకులు. ఎవరు? వివేకులు దేవుని చిత్తాన్ని. అందుకన్నాడు అవివేకులు కాక అంటే ఎవరుగా ఉండాలని? వివేకులుగా ఉండాలి. వివేక్ మొదటిది దేవుణ్ణి వెతకాలి, రెండవది దేవుని చిత్తాన్ని గ్రహించాలి. ప్రభువా ఇది నీ చిత్తమేనా? రేపొద్దున నీ కుమారుడు పెద్దోడు అవుతాడు, చదువులకు చదవాలి, వివాహ వయసు వస్తుంది. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ పిల్ల కరెక్టా ప్రభువా, ఈ చదువే కరెక్టా, ఈవిడైనా కరెక్టు? ఇవన్నీ కూడా నా తల్లిదండ్రులారా మీరు నేర్పించాలి వాళ్ళకి, వారి జీవితంలో తెలుసుకోవాలి. నానా వివేక్ అని పేరు సేవకులు పెట్టారు. నీ జీవితంలో రెండవ లక్షణం ఏముండాలో తెలుసా? దేవుని చిత్తాన్ని ఎప్పుడు గ్రహించేవాడుగా ఉండు. మనుషుల చిత్తం తెలుసుకోవద్దు, దేవుని చిత్తాన్ని గ్రహించు. మొదటిది ఏంటి? నీ కుమారుడు ఎతకాలి, దేవుని వెతకాలి. రెండోది ఏం చేయాలి తమ్ముడు అనిల్? దేవుని చిత్తాన్ని గ్రహించాలి. మూడో మాట చూడండి, వివేక్. మూడో మాటలోని సామెతల గ్రంథం 15వ అధ్యాయం 21వ వచనం.
సామెతలు 15:21.
బుద్ధి లేని వానికి మూఢత సంతోషకరము,
బుద్ధి లేని వానికి మూఢతయే సంతోషకరం.
వివేకము గలవాడు
అదిగో వివేకము కలవాడు నీ కుమారుడికి చక్కగా ప్రవర్తించడం నేర్పించాలి.
చక్కగా ప్రవర్తించును.
అప్పుడే నీ కుమారుడు వివేక్ అనేటువంటి పేరుకి, ఆ నామకరణానికి చెప్పండి తగినవాడు. మన బిడ్డలు సరిగ్గా ప్రవర్తించలేదనుకో, వాడు ఏమి వివేక అవివేక? ఒకవేళ ప్రవర్తించు, రే అవివేక్ అని పిలువు, అప్పుడు సరిపోతుంది. అదేటమ్మా నా పేరు అవివేక్ కాదు కదా, వివేక్ కదంటే, మరి నువ్వు చక్కగా ప్రవర్తించినావా, సరిగ్గా వెళ్ళావా, సరిగ్గా చూస్తున్నావా, సరిగ్గా మాట్లాడుతున్నావా, సరే చక్కగా ప్రవర్తించాలట. ఉదాహరణకి చిన్నపిల్లలు తయారు చేస్తారు. చిన్నపిల్లల తల్లులు ఉన్నారు, అమూల్య తయారు చేసిన మేరీ, తర్వాత చెల్లి హర్ష అక్షయ తయారు చేసిన పిల్లలు చూడండి, వాళ్ళ పిల్లలు ఎంత నీట్గా తయారు చేస్తారు. ఓ జడ కిందకి, ఓ జడ పైకి, ఒక గౌని కిందకి, ఓ ప్యాంట పైకి, అలా ఉంటే బాగుంటుందా? బట్టల విషయంలోనే అంత చక్కగా మీ బిడ్డల్ని అంత చక్కగా శృంగారిస్తారే, మరి ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ కుమారుడు చక్కగా ప్రవర్తించడం మొదలు పెట్టాలి. మీకు తెలుసో లేదో, నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఒకే ఒక అద్భుతమైన స్త్రీ, నాకు తెలిసి ఆ స్త్రీకి పేరు పెట్టినట్టుగా దేవుడు ఎవరికీ పేరు పెట్టలేదు. పందితో పోల్చాడు. ఏ పేరు చెప్పండి ఆ స్త్రీ? వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుకున్న బంగారపు కమ్మి వంటిదట. మీరు చూడండి, బంగారపు కమ్మి ఉంటుందా? ఆ కమ్మి తీసుకెళ్ళి దాని ముక్కుకి పెట్టండి. అది ముక్కుకు పెట్టిన తర్వాత మీరు నేను గతసారి మీకు చెప్పుంటాను, అన్ని పిల్లల కన్నా పంది పిల్ల చాలా బాగుంటుంది. మీకు తెలుసో లేదో, మీరు చూడలేదేమో, ఫారెన్లో పంది పిల్లలు పెంచుతారు. ఎంత అందంగా ఉంటాయో తెలుసా? కుక్క పిల్లలు పిల్లి పిల్లల కంటే చాలా అందంగా ఉంటాయి, అంత బాగుంటాయి. అటువంటిదట వివేకము లేని సుందర స్త్రీ అట. ఆమె చాలా అందగత్తె, కానీ ఏం లేదు, వివేకం లేదు. అలాంటి స్త్రీ అట దాని ముక్కుకి బంగారపు కమ్మి లాంటిదట. ఆ బంగారు కమ్మి అందమైన స్త్రీకి పెడితే ఎంత అందంగా ఉంటుంది. కానీ వివేకం లేకపోవడం వల్ల, చెప్పండి, వివేకం లేకపోవడం ఆ కమ్మి ఎక్కడ పెట్టుకోవాలా? దానికి తెలియదు ఎక్కడ పెట్టాలో. మీకు అర్థం కాలా? ఒక సుందర అందగత్తె తను, దేవుడు అందమిచ్చాడు. అమ్మా నువ్వు ఈ బంగారు కమ్మి పెట్టుకుంటే నువ్వు చాలా బాగుంటావు అంటే ఎక్కడ పెట్టడమో, ఎక్కడ పెట్టుకోవడమో, ఎక్కడ పెట్టుకోవడమో, ఎక్కడ పెట్టుకుంటుంది. కాబట్టి దేవుడు వివేకం అనుగ్రహిస్తే అప్పుడు ఈ బంగారపు కమ్మి ఎక్కడ పెట్టుకోవాలా, ముక్కుకు పెట్టుకోవాలి అని తెలుస్తుంది. కాబట్టి ప్రియమైన వారలారా, మొదటిది వివేకము కలిగిన వాడు దేవుని వెతుకుతాడు, దేవుని చిత్తాన్ని గ్రహిస్తాడు, చక్కగా ప్రవర్తిస్తాడు. నాలుగవ గుణం రండి, సామెతల గ్రంథం, సామెతల గ్రంథం 15వ అధ్యాయం, సామెతల గ్రంథం 15వ అధ్యాయం 32వ వచనం.
శిక్ష నొల్లని వాడు
శిక్ష నొందనొల్లని వాడు
తన ప్రాణమును తృణీకరించు.
తన ప్రాణాన్ని తృణీకరిస్తాడు.
గద్దింపును వినువాడు
అదిగో అండర్లైన్ చేసుకోండి, గద్దింపు వినువాడు ఏమవుతాడు?
వివేకి అగును. వివేకి
ఓ వివేక్, తల్లిదండ్రులు గద్దించినప్పుడు
వివేకము
వినాలి. చూడండి అక్కడ గద్దింపు వినువాడు.
వినువాడు వివేకి అగును.
చాలామంది మన పిల్లలు ఉంటారు, నా పిల్లలు కానీ మీ పిల్లలు కానీ ఎవరి పిల్లలైనా, ఆపమ్మా చెప్పావు కానీ ఎల్లనమ్మా అన్నావు కానీ, ఇలాంటి ఉన్న వాళ్ళందరూ వాళ్ళు వివేకులు కాదు, అవివేకులు. అవివేకులు అందరూ కూడా పంది ముక్కుకున్న వాళ్ళు దేంతో పోల్చాడు దేవుడు? బంగారు పందితో పోల్చాడు అవివేకులని. బాగా గమనించండి, వివేకము కలిగిన వాడు దేవుణ్ణి ప్రేమిస్తాడు. వాడు ఎంత గొప్పవాడంటే, నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఈ వివేక్ అనే పేరు చాలా చాలా నిర్దిష్టమైనది. అది చాలా నిర్దిష్టమైనది. పేర్లు పెట్టుకున్నంత మాత్రాన ఈ గుణాలు వారిలో ప్రతిబింబించకపోతే వాళ్ళు వివేకవంతులు కాదు. కాబట్టి నాలుగవ గుణం ఏముండాలి ఒక వివేకవంతుడికి? గద్దింపుకు లోబడాలి. గద్దింపుకు లోబడిన వాడు వివేకవంతుడు. ఒక తల్లి తన బిడ్డని గద్దించినప్పుడు వినకపోతే, ఒక కుమార్తె, అమ్మా ఇది మార్గం కాదు, మనము దేవుని బిడ్డలము, మనం చాలా చక్కగా ప్రవర్తించాలి, మన ఇంటిలో దేవుని ఇంటిలో పనిచేస్తున్న వారం మనం సరిగ్గా ఉండాలి. ఒకవేళ ఆ తల్లిదండ్రుల యొక్క గద్దింపు కానీ ఏ కుమారుడు కుమార్తె అయితే లోబడడో వాడు పందితో సమానం. కాబట్టి నీ కుమారుడు నా కుమారుడు ఎటువంటి వాడుగా ఉండాలంటే నీ యొక్క మాటకి లోబడాలి, తండ్రి మాటకి లోబడాలి. మనం అందరూ లోబడ్డామో లేదో, మనం పందులమో నందులమో తెలియాలి మీకే. కాబట్టి ఈ నాలుగో మాట, ఐదో మాటతో నేను ముగిస్తాను. మీకు తెలుసో లేదో అన్న, వివేక్ అనేటువంటి పేరు దేవుడికి ఉందో తెలుసా మీకు? దేవుడికి వివేక్ అని పేరు ఉంది. చూపించిన పోను మీకు చూడండి ఓ మాట, యోబు గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం. యోబు గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం.
ఆయన మహావివేకి.
ఆయన అమ్మో పూర్ణ వివేక్ కాదట, మహావివేకి. మీరు అనొచ్చు, అన్న అసలు మహావివేక్ అంటే ఎవరు? ప్రశ్నకి దానికి అర్థం కావాలి. నేను వివేక్ అంటే చెప్తాను, మహావివేక్ అంటే చెప్తాను. ఐదో గుణంలో నేను ఆ మాటలు రెండు మాట ఆ మాటలు నేను జ్ఞాపకం చేస్తాను. మొదటి మాట చూడండి, సామెతల గ్రంథం 17వ అధ్యాయం 27వ వచనం. సామెతల గ్రంథం 17:27.
మితముగా మాట్లాడువాడు, తెలివి గలవాడు, శాంత గుణములు గలవాడు,
అండర్లైన్ చేసుకోండి. శాంత గుణము కలిగిన వాడు.
వివేకము గలవాడు, వివేకము గలవాడు, శాంత గుణము,
ఏటట? ఎవరో వివేకం కలిగిన వాడు. శాంతముగా ఉన్నమ్మా. పేరులో మాత్రం శాంతమ్మ అని ఉంటుంది. శాంతమ్మ అనేటువంటి పేరులో చాలా శాంతి ఉండాలి. శాంతి లేకుండా ఇష్టానుసారంగా గొల్లు గొడవ ఉంటే వాళ్ళు వివేకవంతులు కాదు. ఎవరని చెప్పాను? ఎవరు పోల్తే పోల్చాను? పందితో పోల్చాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి సుమి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. శాంత గుణము కలిగిన వారుగా ఉండాలి. ఇప్పుడు మహావివేక్ అంటే ఎవరో చూడండి, చూడండి ఆ మాట. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 29వ వచనం. సామెతల గ్రంథం 14:29.
దీర్ఘశాంతము గలవాడు,
దీర్ఘశాంతము కలిగిన వాడు.
మహావివేకి,
ఇప్పుడు చెప్పండి, మన ప్రభు ఎటువంటి వాడు?
దీర్ఘశాంత.
శాంతం కలిగినవాడు కాదు ఆయన, దీర్ఘశాంతం కలిగి. అందుకే ఆయనకు మహావివేక్ అని పేరు పెట్టాం. ఐదోది, నానా నీ కుమారుడా శాంతం కలిగిన వాడా? దీర్ఘశాంతం. అందుకే నేను ప్రభు పేరును అందుకే ఆపాదించలేదు. మహావివేకం ఎవరికీ ఉండదు నాకు తెలిసి. దీర్ఘశాంతం ఎవరికి? శాంతం ఉంటే దీర్ఘశాంతం గురించి ఆలోచించాలి, మనకు శాంతం ఏమి ఉండదు కాబట్టి మనం దాని గురించి పెట్టడానికి లేదు. కాబట్టి నేను అందుకే పూర్ణ వివేకాన్ని పెట్టల, మహావివేకాన్ని పెట్టల, ఓన్లీ వివేక్ అని పేరు పెట్టాను. ఒక వ్యక్తి మహావివేక్లోకి వెళ్ళాలంటే కనీసం ఈ 5 గుణాలు కలిగి ఉండాలి. మొదటిది ఏంటినానా? ఆగండి, మీరు భార్య భర్తలు ఇద్దరు చెప్తారు. ఏంటినానా మొదటిది? దేవుని వెదుకువాడుగా ఉండాలి నీ కుమారుడు. 2, దేవుని చిత్తాన్ని గ్రహించువాడుగా ఉండాలి. 3, మూడో మాట అది చెప్పాను నేను, చక్కగా ప్రవర్తించువాడుగా. వాడు నడతలు చాలా జాగ్రత్తగా కనిపెట్టాలి. తల్లిదండ్రులారా, మన బిడ్డలు నడతలు చాలా జాగ్రత్తగా కనిపెట్టాలి. వారి ప్రవర్తన చాలా జాగ్రత్తగా కనిపెట్టాలి. నా పిల్లడే కదా ఫోన్ తీసుకుని, నా పిల్లడే కదా అక్కడికి వెళ్తున్నా, నా పిల్లడే కదా ఇది చూస్తున్నా కాదు. ఇవ్వవలసిన స్వతంత్రం ఇవ్వండి పిల్లలకి. ప్రతిదానికి, చిన్నదానికి పెద్దానికి అనుమానించకండి. వివేకము కలిగి ప్రవర్తించండి తల్లిదండ్రులారా. ఇవ్వవలసిన స్వాతంత్రం ఇవ్వాలి, కనిపెట్టవలసిన విషయాల్లో కనిపెట్టాలి. బాలుడు నడవవలసిన త్రోవలను వాడికి నేర్పించు, వాడు పెద్దవాడైనప్పుడు వాటి నుండి తొలగిపోడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకే త్రోవ లేకపోతే వాడికేం నేర్పిస్తాం? కాబట్టి మూడోది చక్కగా ప్రవర్తించడం నేర్పించాలి. మూడోది చక్కగా ప్రవర్తించి నేర్పించడం అంటే, ఓ తండ్రి ఇలాగ అన్నాడట, రేయ్ నువ్వు తాగొద్దురా, ఇంతకు నువ్వు తాగడం మానేసావా? రే నువ్వు వేయకురా, నువ్వు వేయడం మానేసావా?
ఎల్లకరా, నువ్వు వెళ్ళడం మానేసావా? రేయ్ చూడొద్దురా తినా, నువ్వు చూడడం మానేసావా? కాబట్టి నేర్పించడం అంటే ఏంటో తెలుసా? నీ మాట కన్నా మన బ్రతుకు ఎక్కువగా దేవుడు చూస్తాడు, పిల్లలు కూడా ఎక్కువగా చూసి నేర్చుకుంటాడు. మన బ్రతుకులో సరిగ్గా లేదనుకో, ఏటట ఆ పిల్లట చాలా శుభ్రంగా తయారవుతూ తయారవుతూ వాళ్ళ అమ్మగారు కొంచెం స్నానం చేసుకొని బయటకు వచ్చిందట. ఇంతలోనే పాప ఫుల్గా పౌడరు, వాళ్ళ అమ్మగారు చిన్న లిప్స్టిక్ రాస్తుంది. అది మొత్తం పెదాలకి గిదేలతో కాకుండా లిప్స్టిక్ పెదాలకి రాసుకోవాలి. ముఖం ఎంత తెమడపోయేలాగా మొత్తం అంతా కూడా రాసేసుకుందట. పిల్లొచ్చి పట్ట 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 పట్టమని రెండు తగిలించేసింది. ఏమి తగిలించావంటే ఆ పాప అంటారు, మరి నువ్వు రాసుకుంటావు కదా అన్నాడ. ఏటటా నువ్వు రాసుకుంటావు కదా అంటే దాని అర్థం రాసుకోమని చెప్పింది ఏట వాళ్ళ అమ్మ ఎప్పుడైనా చెప్పలేదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం ఏదైతే చేస్తామో పిల్లలు అదే నేర్చుకుంటారు. కాబట్టి మూడవది చక్కగా ప్రవర్తించడం నేర్పించాలి. నాలుగవది, నీ పిల్లలు ఎప్పుడైనా నీ మాటకు లోబడేవారుగా వాళ్ళు చేయాలి. కొట్టేంత పరిస్థితి తీసుకురాకూడదు. ముందు కొట్టే స్థాయిలో కొట్టకూడదన్న ఉద్దేశం కాదు. కాబట్టి పిల్లలు చాలా జాగ్రత్తగా మనం కనిపెడుతూ ఉండాలి. ఐదవది ఆఖరిది, నీ కుమారుడు ఎప్పుడు కూడా కోపిష్టి కాకూడదు. మూఢుడు మూర్ఖుడు ఎప్పుడు కోపంతో ఉంటాడు. ఏ మమ్మీ ఎందుకు కోపడుతున్నా నా మీద పిల్లల్ని అడిగితే, మరి నువ్వు కోపడినప్పుడు లేదా? నువ్వు చిన్నదానికి పెద్దదానికి కోపడతావు, తిడతావు, కొడతావు, అదంటావు ఇదంటావు. అన్నా నా పిల్లడి కొరకు ప్రార్థన చేయండి అన్నా. దేని కొరకు? వాడు ప్రతిదానికి తిరగబడుతున్నాడు అన్నా, లోబట్టలేదన్నా. మరి నువ్వు కోపడ్డం మానేసావు ఎప్పుడైనా? ప్రియమైన వర్లారా, అందుకే పిల్లలారా, తల్లిదండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక వారికి ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి. ప్రతిదానికి కోపడకూడదు. కోపడే సందర్భాలు ఉన్నాయి, మెచ్చుకునే సందర్భాలు ఉన్నాయి, వాళ్ళు లాలించే సందర్భాలు ఉన్నాయి, వాళ్ళు పొగిడే సందర్భాలు ఉన్నాయి, గద్దించే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. వివేకం అంటే అర్థం ఏంటి? దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి. రెండోది, వివేకం ఎలాగొస్తుంది? దేవుని వాక్యం ఉపదేశము వలన వస్తుంది. మూడోది, ఒక వ్యక్తి వివేకం కలిగిన వాడా కాదా అంటే దేవుని వెదుకువాడుగా ఉండాలి, ఆయన చిత్తాన్ని గ్రహించేవాడుగా ఉండాలి, చక్కగా ప్రవర్తించేవాడుగా ఉండాలి, గద్దింపుకు లోబడేవాడుగా ఉండాలి. ఐదోది, కోపిష్టి లేకుండా శాంతముతో, దీర్ఘశాంతముతో ఉండాలి. అటువంటి వాడిగా వివేక్ జోయల్ని యేసు నామములో, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఆయన పేరుని ప్రతిష్ఠిస్తున్నాం. తండ్రి గారు వచ్చి ఆ పేరు ప్రకారం ఆయన ప్రార్థన చేసి ఆ నామాన్ని ప్రతిష్ఠించి ఇంకా పరిపూర్ణంగా సంఘం ఎదుట దాన్ని ఖరారు చేస్తారు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.